ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము guruparamparaలో మనకు రాబోయే అంటే పుష్య బహుళ సప్తమి రోజు నరహరి తీర్థుల యొక్క ఆరాధనోత్సవాలు జరుపుతారు. కాబట్టి వారి యొక్క జీవిత విశేషాల గురించి, వైభవాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నరహరి తీర్థుల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. వీరు సప్తమి పుష్య పుష్యమాసము బహుళ పక్షంలో అంటే కృష్ణపక్షంలో సప్తమి రోజు ఆరాధనోత్సవాలు జరుగుతాయండి. బృందావనాంతస్తులైనరు. వీరు కళింగ దేశంలో జన్మించారు. అంటే ఆ కళింగ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. వీరి పేరు శ్యామశాస్త్రి అనేది పూర్వనామము. వీరేమో పన్నెండు వందల నలభై మూడవ సంవత్సరంలో జన్మించిండ్రు. మరి వీరు హంపి క్షేత్రంలో అక్కడ ఉన్న మఠం ఉంటుంది, అక్కడ వీరు బృందావనాంతస్తులైనమాట. ఇప్పటికి కూడా అక్కడ వీరి బృందావనం ఉంటుంది, మనకు మంత్రాలయం లాగా. వీరు పదమూడు వందల ముప్పై మూడో సంవత్సరంలో వీరు బృందావనాంతస్తులైనరు. అయితే వీరు సాక్షాత్తు మధ్వాచార్యుల యొక్క శిష్యులు. మరి శ్రీపాదరాజుల గురించి మనం తెలుసుకున్నాం. వీరు దా హరిదాస ఉద్యమానికి ప్రారంభించారు కదా, హరిదాసులు పాటలు పాడడం. అయితే వీరు యక్షగానము అనేదాన్ని ప్రవేశపెట్టిండ్రు అనమాట. అట్లా వీరు చాలా ప్రఖ్యాతి చెందినరు. కేరళ, కర్ణాటక ప్రాంతాల్లో వీరి యొక్క యక్షగానాలను ఇప్పటికీ వాళ్ళు వాడుతూ ఉంటారు. యక్షగానం అనే ఒక విధానాన్ని ఎందుకు అంటే మామూలుగా భక్తి కలిగించడానికి కేవలము వచనంలో కథలు కాకుండా ఇట్లా యక్షగానం రూపంలో చెప్పినట్టయితే అందరూ కూడా చక్కగా భక్తి కలిగి ఉంటారు, భక్తిని ప్రేరేపించవచ్చు అని ఆ విధంగా చేసిండ్రనమాట. అయితే వీరు చాలా మహాపండితులు. మరి వీరు ఈ యక్షగానము అనేదానికి మూల పురుషులు అనమాట. అది వీరి యొక్క ప్రత్యేకత. మరి వీరు కొన్ని రఘుకుల తిలక అనే కలం పేరుతోని వీరు పాటలు రాసేవాళ్ళు. యక్షగానం అంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక మా పేరు, ఇప్పుడు త్యాగరాజ కీర్తనలో త్యాగరాజు పేరు వస్తుంది. ఆ విధంగా వీరు రఘుకుల తిలక అని మొదలు పెడతారు. దాంతోనే పాటలు ప్రారంభమవుతాయి. చివరకు కూడా అదే పేరును వీరు కలుపుతారన్నమాట పాటలలో.
ఆ విధంగా వీరు ఎన్నో పాటలను రచించారన్నమాట. మరి తూర్పు గంగా పాలకులకు గణనీయమైన ప్రభావం ఉంటుంది ఈ పాటల వల్ల. గంగకు తూర్పు వైపు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రభావితులైనరట. అంటే మన ధర్మాలను అన్నిటిని కూడా పాటల రూపంలో వాళ్లకు అందించి ఈ మధ్వ సంప్రదాయాన్ని వైష్ణవుల మత కేంద్రంగా తయారు చేసిందట సింహాచలము ఆలయాన్ని. అంతకుముందు అంతగా ఉండేది కాదు అక్కడ, కానీ వీరు చేయబట్టి అక్కడ ఆ విధంగా ప్రేరేపితమైన అనమాట, భక్తులుగా తయారైనరు వీరి గానాలు విన్న తర్వాత. మరి వీరు కళింగం అంటే రే ఒరిస్సా, ఒడిషా అంటారు కదా దాన్ని, మరి తూర్పు గంగా రాజ్యం అంటారు దాన్ని. అక్కడ వీరు మామూలుగా రాజ్యంలో ఒక మంత్రిగా పనిచేసిండ్రనమాట. వీరికి అస్త్రశస్త్రాలలో కూడా అస్త్రాలు ఉపయోగించడం, సైనికుడుగా వీరు ఎంతో చక్కగా తర్ఫీదు పొందిండ్రు యుద్ధ రంగంలో కూడా. ఖడ్గాన్ని ఎలా ఉపయోగించాలి అవన్నీ కూడా యుద్ధ విద్యలు కూడా తెలుసు అనమాట. వీరు మంత్రిగా పనిచేసిండ్రు కదా, కాబట్టి ఎంతో మంచిగా పనిచేసేవారట. మరి వీరికి నరహరి నరహరి యాతి స్తోత్రము దాంట్లో వీరి యొక్క జీవిత విశేషాలను వివరించారట వీరి యొక్క శిష్యులు. మరి వీరు మధ్వ విజయము, శ్రీకూర్మము, సింహాచలము ఇలాంటి దేవాలయాలలో శాసనాలు రాసి రాయబడ్డాయి. ఏమని అంటే వీరు అక్కడ యక్షగాన రూపంలో చేసి వాళ్ళను ప్రభావితం చేసినట్టుగా తెలుస్తుంది అక్కడ. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు శిలాఫలకాలు వేస్తుంటారు కదా, అట్లా ఈయన మంత్రి కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ విధంగా శాసనాలలో వీరి యొక్క పేరును వారు ఈ విధంగా చేశారు అనే విషయం అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ఈ శాసనాలు ధృవీకరిస్తాయన్నమాట. మరి వీరు శాసనాలు ఖడ్గ విద్యలో నైపుణ్యాన్ని కూడా కలిగి ఉండేవాళ్ళు. ఎందుకంటే మంత్రులు పనిచేసినా వాళ్ళు మంచి ఆలోచనలు అన్నీ చేసి రాజులకు సలహాలు ఇవ్వడమే కాకుండా అవసరమైతే యుద్ధం కూడా చేసేవాళ్ళు కదా. అందుకని ఖడ్గ విద్యలో కూడా బాగా ప్రావీణ్యం ఉండేదట.
మరి ఉచ్చస్థితిలో అతను శ్రీకూర్మంలో యోగానంద నరసింహ ఆలయాన్ని నిర్మించారు. అంటే వీరు భక్తులు కాబట్టి పెద్ద ఆలయాన్ని కూడా నిర్మించారట అక్కడ. మరి విధ్వంసకారుల దాడుల నుండి నగరాన్ని రక్షించారు. ఎందుకంటే వీరికి ఖడ్గ విద్యలో కూడా నైపుణ్యం ఉంది కాబట్టి ఆ విధంగా విదేశీయులు వచ్చి విధ్వంసం చేసినప్పుడు వీరు ఆలయాలను సంరక్షించారు. మన ధర్మాన్ని రక్షించే విషయంలో కూడా వీరు ముందుండేవాళ్ళు. అట్లా భానుదేవ, నరసింహదేవ అనే రాజులు ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళు చాలా ఆదరించేవారట వీరిని. మరి కళింగం అంతటా మధ్వతత్వాన్ని వ్యాప్తి చేసిండ్రు. ఎందుకంటే వీరు మంత్రి స్థానంలో ఉన్నారు, ఒక గొప్ప పొజిషన్లో ఉన్నారు కాబట్టి వీరు చేసిన సేవ మధ్వ సాంప్రదాయానికి చాలా గొప్పది అని చెప్తూ ఉంటారు. మరి వీరు హంపి సమీపంలో ఉన్నారు. ఆయన బృందావనము అక్కడే ఉంటుంది. హంపీలోనే, హంపీకి కొంత దూరంలో ఉంటుందట ఈ బృందావనం. అంటే మనకు మంత్రాలయంలో ఎలాగైతే రాఘవేంద్ర స్వామి బృందావనం ఉంటుందో వీరి యొక్క బృందావనం అక్కడ ఉంటుందన్నమాట. మరి భవప్రకాశిక అనే మధ్వుని గీతాభాష్యం, మనకు మధ్వాచార్యులు కూడా గీతాభాష్యం రాసిండు, రామానుజాచార్యులు కూడా రాసిండు, శంకరాచార్యులు కూడా రాసిండు. అట్లనే వీరు మధ్వాచార్యులు రాసిన గీతాభాష్యాన్ని వీరు ద్వైత సిద్ధాంతంలో ముఖ్యమైన రచన కదా, దానికి సంబంధించినది కూడా వీరు వ్యాఖ్యానాలు రాసిండ్రు. మరి ఆ మధ్వాచార్యులు చేత రచింపబడిన దాన్ని వీరు సులభ సరళిలో మళ్ళీ రాసిండ్రు అనమాట. మరి జయతీర్థ, రాఘవేంద్ర తీర్థులు వీళ్ళందరూ వీరికి శిష్యులు, వీరి తర్వాత పరంపరలో వచ్చిన వాళ్ళు కాబట్టి అంతకు ముందు వచ్చారు కాబట్టి వీరి గురించి వాళ్ళ గ్రంథాలలో ఈ విషయాలన్నీ కూడా తెలియజేసిండ్రు. అయితే వీరు మూల గ్రంథంలో అస్పష్టంగా, అంటే అంతకు పూర్వం రాసిన మూల గ్రంథాలు ఇప్పుడు కొన్ని మనకు అర్థమయ్యే పరిస్థితులు ఉండవు. అటువంటి వాటిని వీరు చక్కగా అందరికీ తెలిసే విధంగా స్పష్టంగా స్పష్టపరిచారట. వాటి యొక్క భావాలను, అంటే మార్చలేదు, వాటి భావాలను స్పష్టంగా రాయడం జరిగింది. దానివల్ల అందరూ ఆకర్షితులయ్యారనమాట.
అయితే ఈ విధంగా వీరు ఎన్నో వ్యతిరేక వ్యాఖ్యానాలు చేసినందుకు ఎంతోమంది విమర్శలు కూడా ఎదుర్కొన్నారట. అతని అనేక రచనలు అన్నీ కన్నడ భాషలో ఉన్నాయి. వీళ్ళు ఎందుకంటే కన్నడం నేర్చుకున్నారు కదా, అప్పుడు కన్నడ వాళ్ళు అన్నీ కలిసి ఉండేవి కాబట్టి వాళ్ళకి కన్నడ, ఇప్పుడు మన మంత్రాలయంలో కూడా కన్నడ భాష మాట్లాడతారు. అట్లా వీళ్ళు కన్నడ భాషలోనే రచించిండ్రు ఇవన్నీ కూడా. మరి నరహరి తీర్థులు శ్రీపాదరాజులు హరిదాస ఉద్యమానికి ఆద్యులు అయినట్టే వీరు కీర్తనలు రాయడం ద్వారా ఎక్కువగా మధ్య బోధనలను సరళీకృతపరంగా చేసిండ్రు అని రాయబడిందట చరిత్రలో. ఏమంటే ఎంతో ఇప్పుడు ఒక కథ సంస్కృతంలో కన్నడంలో చదవడం కన్నా దాన్ని సులభమైన భాషలో పాటగా రాసినప్పుడు దాన్ని ఈజీగా అందరూ అర్థం చేసుకోగలుగుతారు. ఆ విధంగా మధ్వ సాంప్రదాయాన్ని వీరు ఎక్కువ ప్రచారం చేసిండ్రట. అట్లా వీరికి చాలా కీర్తి కలిగింది. మరి ఈ యక్షగానం అనే దానికి వీరే ఆద్యులు, వీరే స్థాపకుడిగా పరిగణించబడతారన్నమాట. ఇది కర్ణాటకలో కొన్ని ప్రాంతాలలో, ప్రస్తుతం కేరళలో కూడా చాలా మంది దీన్ని పాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ అంటే దీన్ని పాటలుగా పాడి అందరూ అంటే ఈ మధ్వ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు వీటిని ఆచరిస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ విధంగా మధ్వ సాంప్రదాయాన్ని ఎక్కువగా ప్రచారం చేయగలిగినరు ఈ శ్రీపాదరాజులను ఈ నరహరి తీర్థుల ద్వారా. ఈ మధ్వ సాంప్రదాయము సామాన్యులకు కూడా చేరింది. అంతకుముందు కేవలం పండితులు మాత్రమే తెలుసుకున్న విషయాలను వీరు ఈ యక్షగానము, హరిదాస హరిదాస గానం ప్రక్రియలు రావడం వల్ల సరళీకృతం చేయబడ్డాయి కాబట్టి సామాన్యులు కూడా దీన్ని నేర్చుకుని పాడడము అట్లా వ్యాప్తి చెందిందట. అంతటి గొప్పవాళ్ళు ఈ నరహరి తీర్థులు అనమాట. ఈ నరహరి తీర్థులు ఈ పుష్యమాసము బహుళపక్షంలో వచ్చే సప్తమి రోజు వీరి యొక్క ఆరాధనోత్సవాలు జరుగుతాయి. మనకు మంగళవారం రోజు సప్తమి ఉన్నదండి.
మా అయితే మా సోమవారము మంగళవారము రెండు. మనకు రేపు పంచమి ఉన్నది. రేపేమో మనకు సుధర్మేంద్ర తీర్థుల యొక్క ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. ఇవి హంపీలో జరుగుతాయి ఈ నరహరి తీర్థుల యొక్క ఆరాధన ఉత్సవాలు. కాబట్టి వీరిని తలుచుకుని మనం నమస్కరించుకున్నట్టయితే మనకు గురువుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందరికీ గురువుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.